ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు జోరుగా సాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వచ్చే ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలిసి పోటీ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే మోడీ గారు నిన్న సభలో పాల్గొన్నారు. ఈ విధంగా మోడీ గారిని గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ప్రధాని మోడీ ముచ్చటగా మూడోసారి ప్రధాని కాబోతూ హ్యాట్రిక్ కొట్టబోతున్నారని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో బొప్పూడి నిర్వహించిన ప్రజాగళం బహిరంగ సభలో ఆయన మాట్లాడిన విషయం తెలిసిందే. ప్రధాని నరేంద్ర మోడీ ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరవగా మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ పితృదేవతల ముక్తి కోసం పరితపిస్తూ వారి వారసులు హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్న గంగోత్రి కోసం ఎలా ఎదురు చూస్తున్నారో ప్రధాని నరేంద్ర మోడీ రాక కోసం రాష్ట్రం ఎదురు చూస్తుందని అన్నారు పవన్ కళ్యాణ్ గారు. అభివృద్ధి లేమి, అప్పులతో ఆంధ్ర ప్రజానీకం కుంగిపోతుందని, దాష్టీకం దోపిడితో ఆంధ్ర ప్రజానీకం అవినీతి నలిగిపోతున్నారన్నారు. ప్రజాస్వామ్య విధానాలతో కొట్టుమిట్టాడుతున్న ఆంధ్ర ప్రజానీకానికి ప్రధాని నరేంద్ర మోడీ రాక గంగమ్మ తల్లి హిమాలయాల నుంచి భూమి మీదకు వచ్చిందని సేద తెచ్చినట్లుగా ఉందన్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం ఆ వ్యాఖ్యలు వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ NDA కూటమిపై Tollywood senior hero megastar Chiranjeevi గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి, నేను గమనిస్తూ ఉన్నాను. ఈ NDA కూటమి బలంగా ఉంది, రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తుంది ఈ కూటమి అంటున్నారట చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.